హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక అనన్య తన రూమ్లోకి వచ్చి, ఛీ, అసలు నేను శరణ్య కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడాను, దయచేసి నేను ఇంట్లోకి వస్తానని. ఇక ఇంట్లో వాళ్ళందరూ నన్ను చీకొట్టారు. ఇక ఏం మొహం పెట్టుకుని చూపెట్టాలి? ఇక నేను ఏ విషయం చెప్తే కుటుంబ సభ్యులందరూ నమ్ముతారా? నమ్మరు. అంతా ఈ ఆనంద భైరవి వల్ల జరిగింది. అప్పుడేమో క్యారెక్టర్ లేదు అంది, ఇప్పుడేమో సిగ్గు లేదా అంది. దెబ్బ మీద దెబ్బ కొడుతున్నావు ఆనంద, నీ సంగతి తాడోపేడ తేల్చేస్తాను. ఇంతలో ఆనంద భైరవి వచ్చి, ఏంటి అనన్య, నా గురించి తిట్టుకుంటున్నావా? అసలు ఎన్ని ప్లాన్లు చేసినా కథ అడ్డమెందుకు తిరుగుతుంది అని ఆలోచిస్తున్నావా? అనన్య, నీ చెంపకు గట్టిగా దెబ్బ తగిలిందా? పాపం, అప్పుడంటే ఆయింట్మెంట్ రాసుకున్నావు, మరి ఇప్పుడు ఏం రాసుకుంటావు? ఇంట్లో వాళ్ళందరూ కూడా అసహ్యించుకుంటున్నారు అని అంటుంటే ఇంతలో శరణ్య వచ్చి నవ్వుతూ, ఏంటక్కా నువ్వు నా కాళ్ళు పట్టుకుని బ్రతిమిలాడుతున్నావు? ఎంతైనా నువ్వు నా అక్కవు కదక్కా, కాళ్ళెందుకు పట్టుకోవాలి చెప్పక్కా అని అనుకుంటూ శరణ్య నవ్వుతుంటే అనన్య కోపంతో, శరణ్య, ఈ ఇంట్లోకి వచ్చింది మీ ఇద్దరి సంగతి చూడ్డానికి. నేను నీ కాళ్ళని పట్టుకున్నాను కదా, నువ్వు నా కాళ్ళు పట్టుకునే రోజు ఏదో ఒక రోజు వస్తుంది, అది గుర్తుపెట్టుకో శరణ్య. అవునా అక్క, చూద్దాంలే, మళ్ళీ నువ్వు నా కాళ్ళు పట్టుకుంటావో లేకపోతే నేనే నీ కాళ్ళు పట్టుకుంటానో అప్పుడే తెలుస్తుంది అనుకుంటూ శరణ్య నవ్వుతుంటే ఇక అనన్య ఏం మాట్లాడలేక మౌనంగా వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఆనందభైరవి నవ్వుతూ, శరణ్య బాగానే పంచిచ్చావు, మీ అక్క ఏం మాట్లాడినో తెలియక ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇలాగే ధైర్యంగా ఉండాలి శరణ్య. చూసావా శరణ్య, నువ్విచ్చే సమాధానానికి మీ అక్క మౌనంగా ఎలా వెళ్ళిపోతుందో. ధైర్యమే నీకే మనోభావం అవుతుంది. అవునత్తయ్య, మీరు చెప్పేది నిజమే. ఇన్ని రోజులు అమాయకంగా ఏడుస్తూ ఎవరేమన్నా మౌనంగా ఉండిపోయాను. ఇక నుంచి ఈ శరణ్య ఏంటో మా అక్కకు చూపెడతానత్తయ్య, మీరు రెస్ట్ తీసుకోండి. ఇక కథని నేను నడిపిస్తానత్తయ్య. శభాష్ శరణ్య, ఇప్పుడు నువ్వు చాలా బాగా నచ్చావు. ఇదిలా ఉండగా అనన్య ఏడుస్తుంటే ఇంతలో రాహుల్ రాగానే, ఛీ శరణ్య, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. నీ సొంత చెల్లెల కాపురాన్ని సర్వనాశనం చేయాలనుకున్నావా? అసలు నువ్వు మనిషివేనా అని రాహుల్ అంటుంటే అనన్య మౌనంగా ఉండిపోతుంది. ఇప్పుడు ఈ రాహుల్ దృష్టిలో కూడా చెడుదాన్నైపోయాను. ఇప్పుడు నేను ఏం చేయాలి? రాహుల్ నా మాట వినేలా చేసుకోవాలి. లేకపోతే వీళ్ళ పిన్ని ఏం చెప్పినా అదే మాట వింటాడు. అలా జరగడానికి వీల్లేదు అనుకుంటూ అనన్య రాహుల్ కాళ్ళను పట్టుకొని, ఏవండి దయచేసి నన్ను క్షమించండి, నేను మా చెల్లె కాపురం బాగుండాలని ఇలా చేశానండి. అంటే మా తమ్మునికి పాయిజన్ ఇచ్చి చంపాలనుకుంటున్నావా?
అది కాదండి, దయచేసి నా మాట వినండి. మరిదిగారును శరణ్య ఇద్దరు మాట్లాడుకోవట్లేదని నాకు తెలిసిందండి. మా చెల్లె నా దగ్గరికి వచ్చి, అక్క దర్శన్ నాతో మాట్లాడట్లేదు, నన్ను ముట్టుకోవట్లేదని ఏడ్చుకుంటూ చెప్పిందండి. ఆయన నా మాట వినాలంటే ఏం చేయాలో చెప్పక్క అని శరణ్య అడిగిందండి. మీ మీద ఒట్టేసి చెప్తున్నానండి, నేను చెప్పేది కూడా నిజమే. ఇంట్లో వాళ్ళు నమ్మట్లేదు అనుకుంటే మీరు కూడా నమ్మట్లేదా? ఏ భార్య అయినా సరే మీ మీద ఒట్టేసి నిజమే చెప్తుందండి అని అనేసరికి రాహుల్ అనన్యని పట్టుకుని, ఏంటి అనన్య, నువ్వు చెప్పేది నిజమేనా? అవునండి, నేను చెప్పేది నిజమే. మరి విషయాన్ని అందరి ముందర చెప్పొచ్చు కదా, ఎందుకు భయపడుతున్నావు? అయినా నేను చెప్తే ఎవరు నమ్ముతారండి? చిన్నత్త చూసారా, తెలుసో తెలియకు నా మీద చేయి చేసుకున్నారు. అయినా ఏం పర్లేదండి, చేయి చేసుకున్నది అత్తయ్యే కదా, సర్దుకుపోతాను. అనన్య, నీ మంచి గుణం వల్లే నిన్ను నేను పెళ్లి చేసుకున్నాను. నువ్వు నా భార్యకు రావడం నా అదృష్టం అనన్య. ఇక అనన్య మనసులో, పిచ్చిమొద్దు, నీకు నేను నీ భార్యకు రావడం నీ అదృష్టం. అయినా నీ మోహానికి నేను దొరకుడే ఎక్కువ. రెండో పెళ్ళి నా దరిద్రం కొద్దీ నిన్ను పెళ్లి చేసుకున్నాను, ఆ ఆనందభైరవి పెత్తనం మీద దెబ్బ కొట్టడానికి. రాహుల్, నీ మీద ఒట్టేసింది ప్రేమతో కాదు. నువ్వు చస్తే చావు, బ్రతికితే బతుకు, నాకేం అవసరం లేదు. నువ్వు చస్తే ఈ ఆస్తి మొత్తం నాకు దక్కుతుంది, అదే కదా నాకు కావాల్సింది. నువ్వు కాకపోతే వేరే వాణ్ణి పెళ్లి చేసుకుంటాను, ఇక లైఫ్ని ఎంజాయ్ చేస్తాను అని అనన్య మనసులో అనుకుంటుంటే, ఏంటి అనన్య, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదండి, మీ గురించి ఆలోచిస్తున్నాను. మీరు జీవితాంతం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. అనన్య, ఇక ఈ విషయాన్ని వదిలేసేయ్, నిన్ను క్షమించాను. Thanks అండి, thank you so much అండి. నా బాధను మీరు అర్థం చేసుకున్నారు, అదే చాలండి, నాకు అదే కావాలి. ఇదిలా ఉండగా లీలావతి ఏమో, అసలు నా కోడలు ఇలా చేస్తుందని అనుకోలేదు. అసలు ఎందుకు ఈ ఉమ్మడి కుటుంబాన్ని విడదీయాలనుకుంటుంది? అయినా నా కోడలు అందరినీ బాగానే చూసుకుంటుంది కదా, మరి ఇలా ఎందుకు చేస్తుంది? ఇంతలో కోటేశ్వరరావు వచ్చి, ఏంటి లీలావతి, ఏం ఆలోచిస్తున్నావు? పెద్ద కోడలు గురించి ఆలోచిస్తున్నావా? అవునండి, మీకెలా తెలుసు? ఎందుకంటే నేను కూడా కోడలు గురించి ఆలోచిస్తున్నాను. అసలు కోడలు ఎందుకు ఇలా చేసిందో డైరెక్ట్ వెళ్ళి మాట్లాడదామండి, పదండి. వద్దు లీలా, ఇప్పుడు కోడలు బాధలో ఉంది, మనం వెళ్ళి మాట్లాడితే ఇంకా బాధపడుతుంది. ఇప్పుడు వద్దులే, రేపు మాట్లాడదాం లీలా. సరేనండి, మీరు చెప్పేది కూడా నిజమే. ఇక ఇంతలో అనన్య లీలావతి దగ్గరికి వచ్చి, అత్తయ్య, నేనలా చేశానని మీరు నమ్ముతున్నారా అంటూ అనన్య లీలావతి కాళ్ళపై పడి ఏడుస్తుంటే, ఏంటమ్మా, ఎందుకు నా కాళ్ళపై పడి ఏడుస్తున్నావు? నువ్వు తప్పు చేయవని నాకు తెలుసమ్మా. నా మనసెందుకో శరణ్య చేసిందని అనిపిస్తుంది.
ఈ కోడల్ని మీరు ప్రతిరోజు చూస్తున్నారు, ఏ విధంగా ఉంటుందో. మరి అలాంటిది మీరు కూడా నన్ను నమ్మకపోతే నాకు బాధగా అనిపిస్తుంది అత్తయ్య. అనన్య, ఒక విషయం చెప్పు. అన్నంలో మందు పెట్టే సలహా ఇచ్చింది నువ్వు జ్యోతికే చెప్పావు కదా? అవునత్తయ్య, నేనే చెప్పాను ఆ జ్యోతికి. ఎందుకో ఏమిటో మరి అడగరా అత్తయ్య? ఎందుకు? ఎందుకంటే మా చెల్లి నా దగ్గరికి వచ్చి బాగా ఏడ్చింది అత్తయ్య. ఆయన నా మాట వినట్లేదని బాగా ఏడ్చింది. అందుకే ఈ విషయాన్ని శరణ్యకు చెప్పకుండా పని మనిషికి చెప్పాను. నాదే మిస్టేక్ అయింది అత్తయ్య. పని మనిషికి కాకుండా మా చెల్లెకి చెప్తే సరిపోయేది. ఆ నాటు వైద్యం ఇలా రివర్స్ తిరుగుతుందని నాకేం తెలుసు అత్తయ్య. నేను అందరికీ మంచి చేయాలి అనుకున్నాను, కానీ నాకే చెడైంది అత్తయ్య. మంచి చేసే వాళ్ళకి కష్టాలుంటాయి అత్తయ్య, చెడు వాళ్ళకే సుఖాలు ఉంటాయి అనుకుంటూ అనన్య లీలావతి కాళ్ళపై పడి ఏడుస్తూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.